cycle Baba ఆశ్రమం. దీనినే సైకిల్ స్వామి ఆశ్రమం అని కూడా అంటారు. ఇది షిర్డీలోని సాయిబాబా దేవస్థానానికి దగ్గరలో షిర్డీకి వచ్చే భక్తులకు అందుబాటులో ఉన్న ఆశ్రమం. హేమసాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఈ నిత్యాన్నదాన సత్రం 2004లో ప్రారంభించబడింది. ఇది నవంబర్ 12, 2005లో 7 సభ్యులతో రిజిస్టర్ చేయబడింది. సాయిబాబా కృపతో ఆ రోజు నుండి వార్డుల వారీగా భూమి పూజ మొదలుపెట్టి ఆశ్రమం నిర్మాణం ప్రారంభించబడింది. ఈ ట్రస్ట్ను శ్రీ దొడ్డ వెంకటేశ్వరరావు గారు అనగా సైకిల్ స్వామి స్థాపించారు. శ్రీ వెంకటేశ్వరరావు గారు డిసెంబర్ 3, 1961లో శ్రీ దొడ్డ శ్రీనివాసులు మరియు శ్రీమతి దొడ్డ లక్ష్మీ సీతారామమ్మ దంపతులకు జన్మించారు. బాబా ఆదేశం ప్రకారం శ్రీ దొడ్డ వెంకటేశ్వరరావు గారు సైకిల్లో తన ప్రయాణాన్ని ప్రారంభించి అన్ని ద్వాదశి జ్యోతిర్లింగాలను కవర్ చేస్తూ దాదాపు 11,800 కిలోమీటర్లు ప్రయాణించారు. దీనిని పూర్తి చేయడానికి ఆయనకు దాదాపు 11 నెలల 11 రోజులు పట్టింది. ఆ రోజు నుండి ఆయనను అందరూ సైకిల్ స్వామి అని పిలవడంతో కాలక్రమేణా ఆ ఆశ్రమం సైకిల్ బాబా ఆశ్రమంగా భక్తులకు సేవలు అందిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపల్లి గ్రామానికి చెందిన వెంకటేశ్వరరావు డిసెంబర్ 3, 1961న ఒకే గ్రామానికి చెందిన శ్రీనివాసులు మరియు లక్ష్మీ సీతారామమ్మ దంపతులకు జన్మించాడు. అతను చదువులో అంతగా రాణించలేదు. కాబట్టి అతను 7వ తరగతి నాటికి చదువు ఆపవలసి వచ్చింది. కాని బాగా స్థిరపడిన కుటుంబంలో జన్మించిన అతను కాంట్రాక్టర్గా పనిచేయడం ప్రారంభించాడు. తన పనిలో దురదృష్టవశాత్తు అతను ఎదుర్కొన్న ఒక సంఘటన అతని జీవితాన్ని తలకిందులు చేసింది. ఆ సమయంలో సాయిబాబాను ప్రార్థించమని అతనికి సలహా ఇవ్వబడడంతో ఆ రోజు నుండి అతను సాయిబాబాను ధ్యానం చేయడం ప్రారంభించాడు. కొన్ని రోజుల తర్వాత బాబా అతనికి కలలో కనిపించి అయ్యప్ప దీక్ష తీసుకొని శబరిమలకి నడవమని సలహా ఇచ్చాడు. అతను బాబా సలహాను పాటించి దీక్ష తీసుకొని 40 రోజులు శబరిమలకి నడిచాడు. దీని తరువాత కొన్ని రోజులకి బాబా మళ్లీ కలలో కనిపించి షిర్డీకి నడిచిరమ్మని అడిగాడు. ఆ మాటకి అతను సాయిబాబా వారి మాటకి విలువిచ్చి షిర్డీకి వెళ్లాడు. షిర్డీ ప్రయాణం పూర్తి కావడానికి అతనికి 30 రోజులు పట్టింది. అక్కడికి వెళ్లి దర్శనం చేసుకున్న సైకిల్ స్వామి వారికి చాలా కాలం వరకు మళ్లీ సాయిబాబా తన కలలో కనిపించలేదు.
అయినా అతను ఎప్పటిలాగే బాబాను ధ్యానం చేస్తూనే ఉన్నాడు. 2 సంవత్సరాల తర్వాత బాబా మళ్లీ తన కలలో కనిపించి అన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలకు సైకిల్ పై వెళ్లమని చెప్పడంతో బాబా యొక్క దృఢమైన భక్తుడిగా అతను బాబా సూచనలను తగిన అంకితభావం మరియు గౌరవంతో పాటించాడు. జ్యోతిర్లింగ క్షేత్రాలను సందర్శించడానికి ఆయన 11,800 కిలోమీటర్లు సైకిల్ తొక్కారు. ఆ సమయంలో తీవ్ర అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలయ్యారు. తరువాత మిగిలిన యాత్రను పూర్తి చేయడానికి ఆయన రైలులో వెళ్లవలసి వచ్చింది. తన అన్ని యాత్రల తర్వాత ఆయన సైకిల్ స్వామి అనే పేరు సంపాదించారు. కుల, మత భేదాలు లేకుండా ఆహారం అందించడానికి షిర్డీలో సత్రం స్థాపించడం ద్వారా మానవాళికి సేవ చేయాలని బాబా ఆయనను ఆదేశించారు. ఆయన బాబా ఆదేశాలను పాటించి 2004లో 7 మంది సభ్యుల సహాయంతో నిత్యాన్న సత్రం ప్రారంభించారు. ఈ నిత్యాన్న సత్రం కోసం భూమి పూజ కార్యక్రమం 2005 నవంబర్ 12న జరిగింది. అప్పటి నుండి ఈ భవనం చాలా త్వరగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆ అన్నదాన సత్రం శ్రీ హేమ సాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్గా నమోదు చేయబడింది. బాబా తనను ఎంతో భక్తితో, అంకితభావంతో పూజించే ప్రతి ఒక్కరినీ ఆశీర్వదిస్తాడు. గత జన్మల కర్మలు నెరవేరినప్పుడు బాధలు అనేవి ముగుస్తాయి. శ్రీ వెంకటేశ్వరరావు గారి విషయంలో కూడా అదే జరిగింది. ఆయన తనకి జరుగుతున్న ఎన్నో విషయాలకు బాధపడుతూ ఉండేవారు. బాబా ఆశీర్వాదం కోరినప్పుడు ఆయన బాధ మొత్తం తగ్గింది. ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి ఏదో ఒక కారణంతోనే జరుగుతుందని మనం విన్నట్లుగా శ్రీ వెంకటేశ్వరరావు జీవితంలో మలుపు కూడా మంచి కారణంతోనే జరిగింది. ఆయన ఆ బాధలు పడకపోతే ఆయన బాబా పాదాలను ఆశ్రయించేవాడు కాదు. మరియు ఈ నమ్మకం ఏర్పడేది కాదు. ఇన్ని సంవత్సరాలుగా ఇంతమందికి ఆహార వసతి ఏర్పాటు చేసేవారే కాదు. ఏం జరిగినా మన మంచి కోసమే, అంతా ఆ భగవంతుడి లీల అని భారం ఆ దేవుడి మీద వేసి మనం మంచిగా ఉంటూ 10 మందికి సాయంగా నిలుస్తూ ఉన్నంతలో పెడుతూ ఆ సాయిబాబా వారిని నిత్యం ధ్యానిస్తూ ఉండటమే మనిషిగా మనం చేయవలసిన పని. ట్రైన్ ద్వారా సాయినగర్ షిర్డీ స్టేషన్కి చేరుకున్నవారు స్టేషన్ బయటకు వస్తే దేవాలయం చేరుకునే ఫ్రీ బస్సులు అందుబాటులో ఉంటాయి. వాటిల్లో దేవాలయానికి చేరుకుని అక్కడి నుండి ఈ ఆశ్రమానికి చేరుకోవచ్చు. లేదా ఆటోలో వెళ్ళాలి అనుకునేవారు ఆటోవాలా దగ్గరకి వెళ్ళి సైకిల్ బాబా ఆశ్రమం అని చెప్పి ఒకరికి 20 చొప్పున ఇస్తే ఈ ఆశ్రమానికి తీసుకు వెళతారు.
డైరెక్టుగా మాట్లాడుకుంటే 100 రూపాయలు తీసుకుంటారు. స్టేషన్ నుండి ఆశ్రమం 2.5 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడికి చేరుకుని వసతి చూసుకుని మన లగేజ్ అక్కడ ఉన్న రూంలో పెట్టుకుని ఫ్రెష్ అయ్యి అక్కడి నుండి నడుచుకుని సాయిబాబా వారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడి నుండి దేవాలయానికి కేవలం 350 మీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. అక్కడ ఉండటానికి ముందుగా ఫోన్ చేసి రూమ్లు బుక్ చేసుకోవచ్చు. లేదా అక్కడికి చేరుకున్న తరువాత కూడా రూమ్లు అద్దెకు తీసుకోవచ్చు. పండుగలు, రద్దీ సమయాల్లో ముందుగా బుక్ చేసుకోవడం మంచిది. ఇక్కడ రూమ్ బుక్ చేసుకున్న వారికి మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ ఉచితంగా అందిస్తున్నారు. ఈ ఆశ్రమం అందరికీ అందుబాటులో, దేవాలయానికి అతి సమీపంలో ఉండటంతో షిర్డీ చేరుకున్న భక్తులు చాలామంది ఈ సైకిల్ బాబావారి ఆశ్రమాన్ని ఆశ్రయిస్తున్నారు. ఓం శ్రీ సాయిరాం.
మా స్వామిగారు ఇంతకుముందు జ్యోతిర్లింగాలన్నీ దర్శనం చేసుకున్నారు సైకిల్ పైన.
హ్మ్.
ఆయన చేసుకొని ఇక్కడ వచ్చి సేవాపరంగా చేసి ఆయన ఇక్కడ అన్నదానం
ఆ!
చేయాలి అనేసి ఒక సంకల్పంతో స్టార్ట్ చేసింది ఇక్కడ. ఇప్పుడు ఇది ఎక్కడెక్కడ ఉందంటే షిర్డీ, శ్రీశైలం, షిర్డీ, కాశీ, శ్రీశైలం. శ్రీశైలం అంటే మొన్నే కొత్తగా స్థలం ఇచ్చారు గవర్నమెంట్, అది కూడా అరెకరం ఇచ్చింది. ఆ అరెకరం కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు దానికి ఎక్కువ ఇదిగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు జనం లేరు కాబట్టి కొద్దిగా తక్కువగా ఉంది ప్రోగ్రెస్.
హ్మ్.
లేదంటే ఇక్కడ మన రూమ్లో వాళ్ళు అనేసి ఏమీ లేదు,
ఆ!
మన తెలుగు వాళ్ళు ఎక్కడ దిగినా రావచ్చు.
ఆ! ఆ!
అంటే ఇక్కడ ముందుగా చెప్పాలి, రాసుకోవాలి అలాంటివి ఏమీ లేవు.
ఏం ఏం లేదు.
ఎవరు వచ్చినా డైరెక్ట్గా వచ్చి భోంచేయచ్చు. వాళ్ళు తోచింది రాయొచ్చు, రాయకపోవచ్చు, దాన్ని మేము అడగము.
సో ఆ!
ఎందుకంటే స్వామిగారి సంకల్పం ఏమంటే అన్నదానం చెయ్యాలి, కుల మత భేదం లేకుండా అన్నదానం జరగాలి కంపల్సరీ.
ఆ! ఆ!
2004 నుంచి స్టార్ట్ అయింది.
2004 అండి. అంటే ఫస్ట్ సైకిల్ మీద ఇక్కడికొచ్చి ఎక్కడి నుంచి వచ్చారు సార్?
2004 సైకిల్ పైన జ్యోతిర్లింగాలన్నీ
సైకిల్ పైన జ్యోతిర్లింగాలన్నీ దర్శనం చేసుకున్నారు.
దర్శనం చేసుకొని ఇక్కడ వచ్చి బాబా గారి సేవకి ఆయన ఇది చేశారు.
వావ్! సూపర్ అండి.
మన కాశీలో కూడా నిత్యాన్నదానం,
ఆహా!
అక్కడ ఇలానే మన రూమ్ మన దగ్గర రూమ్లో తీసుకున్న వాళ్ళని ఏమి లేదు, ఎక్కడైనా ఉంది.
లేదు.
మన తెలుగు వాళ్ళు ఎంతమంది వచ్చినా భోంచేయచ్చు.
అక్కడ కూడా, కాశీలో కూడా, అక్కడ కూడా సైకిల్ స్వామి ఆశ్రమం పేరు సేమ్.
కాశీలో సేమ్. అక్కడ వచ్చి పాండే హవేలీ అంటే మన పాండే హవేలీలో నుంచి మీరు తారక ఆంధ్ర ఆశ్రమంకి వెళ్ళాలన్నా ఫస్ట్ మన ఆశ్రమం దాటుకున్నాక కరవేల సత్రము ఇవి దాటుకున్నాకే ఆంధ్ర ఆశ్రమంకి వెళ్ళాలి.
అచ్చా. అవును. అచ్చా.
ఫస్ట్ మన ఆశ్రమే వస్తుంది. మన ఆశ్రమంకి అక్కడి నుంచి కాశీకి గుడికి వెళ్ళాలంటే 1 కిలోమీటర్.
మన ఆశ్రమం దాటాక మిగతా రెండు.
అదే మీరు ఇదే అనుకోండి, నదికి వెళ్ళాలంటే వెనక నుంచి కరెక్ట్గా ఒక 1-2 పర్లాంగ్ అంతే.